Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ మధ్యకాలంలో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గొప్ప శుభవార్త చెప్పారు. అదేవిధంగా ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో 23వ తారీఖున సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులైతే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవ్వడం అయితే జరుగుతుంది, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. రైతన్నలు వానాకాలం సీజన్ పంట అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఎప్పుడు వస్తాయి, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే రైతు భరోసా పొందుతున్నారో 1,40,000 మంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. ఈ మధ్యకాలంలో ఎప్పుడంటే మొన్న 20 తారీఖు వరకు ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉంటారో వాళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చేసి వీళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఎన్ని ఎకరాలకు డబ్బులు అయితే వస్తుందంటే 1 నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి అయితే ముందు విడతగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇంకా డబ్బులు మన దగ్గర బడ్జెట్లో ఏదైనా ప్రాబ్లం లేకుంటే మాత్రం 10 నుంచి 20 ఎకరాలు వచ్చే అవకాశం అయితే తర్వాత ఛాన్స్ అయితే ఉంటుందండి. ముందుగా 1 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే తప్పకుండా ఉంటుంది కాబట్టి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జనవరి ఏదైతే మనకైతే చెప్పారు గతంలో ఆ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ మన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద జూన్ వచ్చేసి 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్క ఖాతాలో డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. సో అందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు అవి కూడా ఈ రోజు నుంచి అయితే వస్తున్నాయండి. 23వ తారీఖు నుంచి తప్పకుండా వస్తున్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతులు అయితే ఉన్నారో మొత్తంగా వానాకాలం సీజన్ సంబంధించిన అందరు రైతులకు డబ్బులు ఇవ్వాలంటే మన ప్రభుత్వం దగ్గర ఖనిజాలు వచ్చేసి 9,000 కోట్ల రూపాయల వరకు అయితే కావాలట. ఆ డబ్బులు వచ్చేసి ఇప్పటికే 5,000 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేసామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఈ రోజు సాయంత్రం వచ్చేసి మనం అయితే ఇంకో వీడియో అయితే పెడుతున్నాను, ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి వాటి గురించి కూడా మనం అయితే సాయంత్రం పూట అయితే తెలుసుకుందాం. ఒకవేళ వస్తే మాత్రం మీ మధ్యకాలంలో మీకు మధ్యాహ్నం పూట వచ్చేసి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.